మనం చూస్తున్నాం రోజు రోజుకి నిరసన అనేది ఉధృతం అవుతూనే ఉంది, మద్దతు కూడా పెరుగుతోంది. హెచ్సియు భూములకు సంబంధించి వేలం వేయొద్దు, అమ్మద్దు అంటూ కూడా ఏదైతే నిరసన స్టార్ట్ చేశారో హెచ్సియు నాయకులు, విద్యార్థి సంఘాలు, వారికి రోజు రోజుకు మద్దతు పెరుగుతోంది. అటు రాజకీయ నాయకుల నుంచి, ఇటు పర్యావరణవేత్తల దగ్గర నుంచి, అందరి దగ్గర నుంచి. ప్రజెంట్ విద్యార్థి సంఘాల నాయకులు సెక్రటేరియట్ ముట్టడికి కూడా వెళ్తున్నట్టు తెలుస్తోంది. మన స్క్రీన్లో క్లియర్గా చూస్తున్నాం, సెక్రటేరియట్ వద్ద అయితే నలువైపులా పోలీస్ బందోబస్తు అయితే ఏర్పాటు చేశారు. వారు అక్కడికి రాకుండా అడ్డుకునే ప్రయత్నాలు అయితే జరుగుతున్నట్టుగా తెలుస్తోంది. దానికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి స్వామి? స్వామి వినిపిస్తుందా ఆడియో? రైట్, మనమైతే స్క్రీన్లో చూస్తున్నాం ఏదైతే నూతనంగా నిర్మించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ telangana రాష్ట్ర సచివాలయం అది సెక్రటేరియట్. విద్యార్థి సంఘాల నాయకులు ఏదైతే ఈ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ హెచ్సియుకు సంబంధించి భూములను అమ్మద్దు, అక్కడ 400 ఎకరాల భూమి ఏదైతే ఉందో అది హెచ్సియు భూమి అని చెప్పి విద్యార్థి సంఘాల నాయకులు, అది ప్రభుత్వ భూమి, ఒకవేళ ఈ విధంగానే చెట్లు నరకద్దు అనుకుంటే కనుక ఏ విధంగా రాష్ట్రం డెవలప్మెంట్ అవుతుంది? గతంలో మనం ఇప్పుడు నిర్మించినటువంటి భవనాలు, పరిశ్రమలు ఇవన్నీ కూడా గతంలో కొండలు చెట్లు రూపేణా ఉండేది కదా, అట్లానే డెవలప్మెంట్ ఏ విధంగా జరుగుతుందంటూ కూడా ప్రభుత్వం తరపు నుంచి వస్తున్నటువంటి వాదన మన high court లో జరిగినటువంటి వాదన మనం వినే ఉన్నాం. ప్రజెంట్ అయితే సెక్రటేరియట్ ముట్టడికి విద్యార్థి సంఘాలు అయితే పిలుపునిచ్చినట్టు తెలుస్తోంది. అప్డేట్స్ స్వామి.
విద్యార్థి సంఘాలంతా కూడా ఉస్మానియా యూనివర్సిటీలో నిరసనలు, ధర్నాలు చేయొద్దని ఒక ఉస్మానియా యూనివర్సిటీ రిజిస్ట్రార్ ఒక సర్కులర్ జారీ చేశారు. దాన్ని వ్యతిరేకిస్తూ అక్కడ ఉద్యమాలు జరుగుతున్నాయి. దానికి తోడుగా ఇప్పుడు ఎస్సీ విద్యార్థులకు సంఘీభావంగా వివిధ విద్యార్థి సంఘాల నేతలంతా కూడా ఇటు ఉస్మానియా యూనివర్సిటీతో పాటు అటు కాకతీయ యూనివర్సిటీతో పాటు telangana వ్యాప్తంగా ఉన్న పలు విశ్వవిద్యాలయాల్లో ఎస్సీ విద్యార్థులకు సంఘీభావం ప్రకటించి వారికి తోటిగా పోరాటం కొనసాగిస్తారు. అందులో భాగంగానే ఉస్మానియా యూనివర్సిటీ నుంచి హైదరాబాద్ సెక్రటేరియట్ ముట్టడికి విద్యార్థి సంఘాలు పిలుపునిచ్చి వస్తున్నారు. దీంతో ఉస్మానియా యూనివర్సిటీలో పూర్తిగా ఆ పరిస్థితి రణరంగంగా మారింది. అక్కడ పెద్ద ఎత్తున కూడా విద్యార్థులు ఆ సెక్రటేరియట్ వైపు దూసుకొచ్చే ప్రయత్నం చేయడంతో కూడా వారందరూ కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. దీంతో పోలీసులకు విద్యార్థుల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. గత కొద్ది రోజులుగా ఉస్మానియా యూనివర్సిటీలో ఎలాంటి ధర్నాలు, నిరసన కార్యక్రమం చేయొద్దని చెప్పేసి రిజిస్ట్రార్ ఇచ్చినటువంటి ఆ సర్కులర్కే ఇప్పటికే విద్యార్థి సంఘాలు పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తున్నాయి. దానికి తోడు ఇప్పుడు ఎస్సీ సంబంధించిన భూముల విషయం కూడా విద్యార్థులకు సంబంధించి మరొక పోరాటానికి ఒకవైపు రూపునిచ్చారు. దీంతో సెక్రటేరియట్ ముట్టడి కోసం పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. వచ్చిన వారందరూ కూడా పోలీసులు వచ్చిన వారు వచ్చినట్టుగానే అదుపులోకి తీసుకుని అరెస్ట్ చేసి తీసుకెళ్తున్నారు. దీంతో విద్యార్థులకు పోలీసుల మధ్య తోపులాట, ఒకవైపు ఘర్షణ వాతావరణం ఏర్పడ్డది. నిన్ననే ఆ ఎస్సీ వద్ద ప్రతిరోజు క్లాసులు బహిష్కరించి ఇటు ఎస్సీలో విద్యార్థులు ఒకవైపు అధ్యాపక సిబ్బంది అంతా కూడా ధర్నాలు కొనసాగిస్తారు. వారికి తోడు ఇప్పుడు వివిధ విశ్వవిద్యాలయాల్లో కూడా విద్యార్థులు వారికి సంఘీభావంగా ధర్నాలు, నిరసన కార్యక్రమం తెలుపుతున్నారు. అందులో భాగంగా ఈ రోజు ఉస్మానియా యూనివర్సిటీ నుంచి పెద్ద సంఖ్యలో విద్యార్థులంతా కూడా ఆ సెక్రటేరియట్ ముట్టడికి బయలుదేరడంతో వారిని కూడా పోలీసులు ఒకవైపు అరెస్ట్ చేసి వారిని అదుపులోకి తీసుకున్నారు. మరోవైపు కేయూలో కూడా ఇదే పరిస్థితి నెలకొని ఉన్నది. గత కొద్ది కాలంగా గత 2-3 రోజులకు ఇదే పరిస్థితి విశ్వవిద్యాలయ పరిస్థితి నెలకొని ఉన్నది. ఇటు హెచ్సియు పరిధిలో విద్యార్థులంతా కూడా ఒకవైపు ఆ కేంద్ర ప్రభుత్వ కేంద్ర మంత్రులు ధర్మేంద్ర ప్రధాని కలిశారు, నిన్న ఫిర్యాదు చేశారు. వారికి తోడుగా మన ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు కూడా కలిసి వెళ్లి వారు కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. విశ్వవిద్యాలయాలకు ఉన్నటువంటి భవిష్యత్ అవసరాలు దృష్టిలో ఉంచుకొని దాదాపుగా వందల సంవత్సరాలు మనగలిగే విశ్వవిద్యాలయాలకు భవిష్యత్తులో ల్యాండ్ బ్యాంక్ అవసరం, వివిధ విశ్వవిద్యాలయాలు విస్తరించినప్పుడు వాటికి అవసరం అవుతుంది. అందుకోసమే గత పాలకులు ముందు దృష్టితోనే ఇంత పెద్ద భూములు ఇస్తే వాటిని ఈ పాలకులు కేవలం అమ్ముకొని ఒకవైపు వాటిని ఆ బడ్జెట్ లో నిధులు పెంచుకోవడం కోసం ప్రయత్నం చేస్తున్నారు అనేది కూడా విద్యార్థి సంఘాలు ఆరోపిస్తూ ఉన్నాయి.
స్వామి ఒక్క నిమిషం, స్వామి ఒక్క నిమిషం.
సంక్షేమ పథకాలకు యూనివర్సిటీ భూములు బలిపెట్టాలని చెప్పేసి ప్రశ్నిస్తున్నారు.
ఎస్, ప్రజెంట్ అయితే మనం చూస్తున్న విద్యార్థి సంఘాల నాయకులను ఎక్కడికక్కడ అడ్డుకుంటున్నారు పోలీసులు. అక్కడ ట్రాఫిక్ ని కూడా క్లియర్ చేస్తూ ఉన్నారు. ఆ విజువల్స్ కూడా మనం క్లియర్ గా inews స్క్రీన్ లో ఎక్స్క్లూజివ్ గా చూస్తున్నాం. స్వామి ఒక్క నిమిషం, ప్రజెంట్ హెచ్సియు వద్ద మా ప్రతినిధి లహరి సిద్ధంగా ఉన్నారు. రైట్ లహరి, ప్రజెంట్ అక్కడ కండిషన్ ఏ విధంగా ఉంది? ఎవరిని కూడా అక్కడ హెచ్సియుకి సంబంధించి విద్యార్థి సంఘాల నాయకులు కావచ్చు, విద్యార్థులను కావచ్చు, బయటకు రాకుండా పోలీసులు ఎక్కడికక్కడ ఆంక్షలు విధించారు. ఆవిడ మీరు అక్కడే ఉన్నారు, లోపల తప్ప బయటకు వచ్చే కండిషన్ అయితే లేదు, పూర్తిగా కూడా ఆంక్షలు విధించున్నారు. మరి విద్యార్థి సంఘాలు ఏం చేయబోతున్నారు? ఈ రోజు తీర్పు రాబోతోంది, మరికొన్ని గంటల్లోనే 3:15 విచారణ స్టార్ట్ కాబోతుంది మరొకసారి high court లో. సో సిచ్యువేషన్ ఏంటి?
ఎస్ ఆశ, ఈ రోజుతో 5 రోజులు అని చెప్పుకోవచ్చు. ఈ 5 రోజుల పాటు కూడా హెచ్సియు భూమి వివాదంపై కూడా కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఇప్పటికే చూసుకోవచ్చు, తెలంగాణ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం 400 ఎకరాల భూమిని కాపాడే ప్రయత్నం, ఇక్కడ ఉన్నటువంటి పర్యావరణాన్ని పరిరక్షించే విధంగా అయితే విద్యార్థులు, విద్యార్థి సంఘ నాయకులు అయితే కంటిన్యూగా ఉగాది పండుగ రోజు నుంచి ఇప్పటి వరకే కూడా కంటిన్యూగా వాళ్ళు నినాదాలు చేస్తూనే ఉన్నారు, నిరసనలు చేపడుతూనే ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి 400 ఎకరాల భూమిని ఎవరు కూడా కబ్జా చేయకుండా కూడా మేము కాపాడే ప్రయత్నం చేస్తున్నామని చెప్పేసి కూడా ఇప్పుడు కంటిన్యూగా చెప్తూనే ఉన్నారు. ఇప్పటికే చూసుకోవచ్చు, high court తీర్పు ఈ రోజు మరోసారి కూడా విచారణ ఉంది. అలాగే సుప్రీంకోర్టు కూడా ఇప్పటికే మధ్యంతర ఉత్తర్వులు కూడా జారీ చేయడం జరిగింది. ఎందుకంటే దీనిపైన పూర్తిగా ఇక్కడ ఎలాంటివి కూడా అరికట్టకూడదు, ఇక్కడ ఎలాంటి పనులు కూడా చేయకూడదు అని చెప్పేసి ఇప్పటికే తీర్పు ఇవ్వడం జరిగింది. సో మరోసారి ఈ రోజు వచ్చేటువంటి తీర్పు పైన అసలు ఏంటి అనేది కూడా ఆధారపడి ఉంటుంది. అయితే కొంతమంది విద్యార్థులు ఉన్నారు, కంటిన్యూగా చాలా వరకు కూడా 5 రోజుల నుంచి కూడా వీళ్ళు నిరసన చేపడుతున్నారు. లోపల గేట్ లోపలనే విద్యార్థులు ఉన్నారు, చాలా మంది కూడా వందల సంఖ్యలో విద్యార్థులు ఉన్నారు, ఇప్పటికి కూడా పోరాడుతున్నారు. ఇక్కడ కొన్ని పాంప్లెంట్స్ కూడా చూసుకోవచ్చు. ఇక్కడ ఉన్నటువంటి జీవరాశులు, మూగ జీవులు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని కూడా పరిరక్షించే దిశగా వీళ్ళు ఇప్పటి వరకు కూడా నినాదాలు చేస్తూనే ఉన్నారు. సో కొంతమందితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం విద్యార్థులతో. సో వాళ్ళు, సార్ చెప్పండి, మీరు కంటిన్యూగా ఇక్కడ డిమాండ్ వ్యక్తం చేస్తూనే ఉన్నారు, మరి ఇప్పటి వరకు కూడా ఇటు పార్టీ నేతలు ఎవరైనా మద్దతు తెలిపారా? అసలు ఏంటి మీ డిమాండ్స్ ఏంటి?
డిమాండ్స్ ఏం లేదు. ఈ ఫారెస్ట్ కవర్ ఏదైతే ఉందో పట్టుకోవాలా? హెచ్సియు అనేది ఒక హైదరాబాద్కి ఒక లంగ్స్ లాంటిది. హైదరాబాద్లో ఉన్న మొత్తం పొల్యూషన్ అబ్జార్బ్ చేసి మంచి ఆక్సిజన్, మంచి ఎయిర్ అంతా మొత్తం సిటీకి మొత్తం ట్రాన్స్ఫర్ చేసేది హెచ్సియు నుంచి. ఆ హెచ్సియు ఆ లంగ్స్ని మొత్తం డిస్ట్రాయ్ చేయడం అనేది చాలా బాధాకరం. సో స్టూడెంట్స్ చాలా డేస్ నుంచి మేము ప్రొటెస్ట్ చేస్తూనే ఉన్నాం. హంగర్ స్ట్రైక్ ఈరోజు చేద్దామని నిర్ణయించుకున్నాము. And many leaders like KTR కూడా సపోర్ట్ చేశారు, మిగతా లీడర్స్ అండ్ ఎడ్యుకేషన్ మినిస్టర్ కూడా మేము లెటర్ ఇచ్చాము. సో కోర్టు కూడా నిన్న స్టే ఆర్డర్ ఇచ్చింది ఈరోజు 2:30 వరకు. ప్రొటెస్ట్ అయితే సాగుతూనే ఉంది. కానీ ఇలా చేయడం, 400 ఏకర్స్ ఆఫ్ ఫారెస్ట్ని కూల్ చేయడం, డిస్ట్రక్ట్ చేయడం చాలా సిగ్గుచేటు. అది కూడా సండే రోజు మళ్ళీ ఈద్ రోజు నైట్కి నైట్కి వచ్చి 50 ఆల్మోస్ట్ 50+ బుల్డోజర్ ఒకేసారి వచ్చి మొత్తం డిస్ట్రక్ట్ చేసేసినాయి. 2 డేస్లో ఓన్లీ 80% ఆఫ్ ఫారెస్ట్ డిస్ట్రక్ట్. జింకలు చూస్తుంటే అన్నీ బయటకు వస్తున్నాయి, బయట కాలనీస్లో తిరుగుతున్నాయి, నెమళ్ళు ఏడుస్తున్నాయి. So everything is destructed. మా స్పీసీస్, ఫ్లోరా, ఫౌనా, ప్రతి ఎండేంజర్డ్ స్పీసీస్ కూడా ఇక్కడ ఉన్నాయి. స్టార్ టార్టాయిస్ కానీ, spotted deers, peacocks, wild boars, everything is in this forest. ఈ ఫారెస్ట్ని సడన్గా డిస్ట్రక్ట్ చేయడం అనేది చాలా బాధ.
Lahari, ఒకసారి కనుక్కోండి, ఏదైతే కోర్టు స్టే ఇచ్చిన తర్వాత అక్కడ కూల్చివేతలు చేయొద్దు, ఏదైతే చెట్లను నరకద్దు అని చెప్పైతే కోర్టు స్టే ఇచ్చిందో, అయినప్పటికీ ప్రభుత్వం దుందుడుగ్గా ముందుకెళ్తుంది అంటున్నారు.
1 to 4 degree temperature పెరుగుతుందని ఒక సర్వే ప్రకారం తెలిసింది. సో డెవలప్మెంట్ డెవలప్మెంట్ అంటున్నారు రేవంత్.
ప్రజెంట్ అక్కడ యాక్షన్ ఏ విధంగా ఉంది? అంటే చెట్లను నరికివేస్తున్నారా, భూములు చదును చేస్తున్నారా, లోపల ఏ విధంగా ఉందని ఒకసారి కనుక్కోండి.
అందరు ఎయిర్ ప్యూరిఫైయర్స్ కొనుక్కోవాలి. సో అంతవరకు తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. మేము ఏం చేసినా కూడా నిన్న లాఠీ చార్జ్ చేశారు. నిన్న మాకు ఎగ్జామ్ ఉండే 10 o'clock. So 10 o'clock east campus పోతుంటే వాళ్ళు ఎగ్జామ్ రాయడానికి వాళ్ళు మా పైన లాఠీ చార్జ్ చేశారు. సరే, లాఠీ చార్జ్ చేశారు. ఏం చేసినా కూడా మేము వెనకాడము, ప్రొటెస్ట్ చేస్తూనే ఉంటాం. లాస్ట్కి ఈ భూమి మా హెచ్యూ పేరు మీద రాయాలి, ఈ డిస్ట్రక్షన్ ఆపాలి, మళ్ళీ కూల్చేసిన చెట్లను మేమే మళ్ళీ చెట్లు నాటుకొని మళ్ళీ కొత్త ఫారెస్ట్గా మార్చుకుంటాం. ఇదే మా డిమాండ్స్ నెరవేరే వరకు అయితే మేము అసలు వెనక్కి తగ్గేదే లేదు. Thank you.
ఇప్పుడైతే కోర్టు స్టే ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఎలాంటి పనులు కూడా చేయకూడదు, మొత్తం కూడా ఇక్కడ పనులు చేపట్టకూడదని చెప్పింది కదా, మరి ఆ పనులన్నీ కూడా ఆపివేయడం జరిగిందా లోపల?
లేదు, అస్సలు ఆపలేదు. కోర్టు స్టే ఇచ్చినా కూడా పనులు జరుగుతూనే ఉన్నాయి. నిన్న వీడియోస్ తీసాము, ఆ వీడియోస్ మేము కోర్టు ముందు పెడతాము. And let's expect some good thing from court.
ఈ రోజు సిచ్యువేషన్ ఎలా ఉంది లోపల?
లోపల అయితే కొంచెం రిలీఫ్గానే ఉంది కోర్టు స్టే ఆర్డర్ వచ్చిన తర్వాత. బట్ స్టిల్ స్టూడెంట్ యూనియన్ కానీ లేకపోతే అన్ని పార్టీస్ కానీ కలిపి ఇంకా ప్రొటెస్ట్ని ఇంకా వేగవంతం చేయడం. ఈరోజు కూడా కేటీఆర్తో ప్రెస్ మీట్ జరిగింది. కేటీఆర్ కూడా మాకు అండగా నిలిచారు. నెక్స్ట్ టైం ఒకవేళ ఏమంటారు ఎలక్షన్ గెలిచి మళ్ళీ సత్తాలో వస్తే ఈ ల్యాండ్ని మళ్ళీ హెచ్సికి రాస్తామని, ఒకవేళ ఎవరైనా ఈ ల్యాండ్ని కొనుగోలు చేయాలనుకుంటే ఎవరైనా కొనుగోలు చేస్తే మళ్ళీ ఆ ల్యాండ్ వెనక్కి తీసుకుంటామని మాత్రం హెచ్చరించారు. అంతే.
సో ఇక్కడ చూస్తున్నాము లోపలైతే ఈ ఒకవైపు కోర్టు నుంచి స్టే వచ్చినా కూడా లోపల ఎలాంటి పనులు కూడా నిలిపివేయలేదని చెప్తున్నారు. అయితే ఉదయం నుంచి అయితే ఇక్కడ ఏ పనులు చేయలేదు, లోపలైతే కూల్గానే ఉంది. కానీ వీళ్ళు మొత్తం కూడా ఇది ఏదైతే చర్చ నడుస్తుందో ఈ భూ వివాదం పైన, అప్పటి నుంచి కూడా విద్యార్థులందరూ కూడా ముకుమ్మడిగా కొంత వందల మంది కూడా ఇక్కడికి వచ్చి నినాదాలు చేస్తున్నారు, నిరసన చేపడుతున్నారు. ఇక్కడ ఉన్నటువంటి 400 ఎకరాల భూమి కూడా ప్రభుత్వ భూమి కాదు, యూనివర్సిటీ భూమి. ఇది కాపాడే ప్రయత్నం మాది. సో మేము ఎప్పుడైతే ప్రభుత్వం ఇది 400 ఎకరాల భూమి మా యూనివర్సిటీ కిందకి రాసిస్తారో, అప్పుడైతే అనౌన్స్ చేస్తారో, ఇక్కడ చేసేటువంటి పనులు ఆపేస్తారో, అప్పటి వరకు కూడా మా డిమాండ్స్ ఇవే ఉంటాయి. మేము ఇక్కడ ఉన్నటువంటి జీవరాశులను కాపాడే ప్రయత్నమే మాది అని చెప్తున్నారు. సో ఇక్కడ చూసుకోవచ్చు కూడా పాంప్లెన్స్. సో ఇక్కడ చాలా వరకు కూడా జింకలు కావచ్చు, ఇక్కడ యానిమల్స్ ప్రతిదీ కూడా, ప్రతి జీవరాశి కూడా ఇక్కడ జింకలు, ఒంటెలు, ప్రతిదీ కూడా ఇక్కడ చూసుకోవచ్చు. నెమళ్ళు అన్నీ కూడా ఇక్కడ వాళ్ళు ఎంత క్లియర్ కట్గా లోపల జీవరాశులు చాలా ఉన్నాయి. వాటికి వాటర్ కూడా అందట్లేదు వీళ్ళు పనులు చేపట్టినప్పటి నుంచి. సో ఉగాది అంటే ఆదివారం వచ్చింది, ఆ రోజు జేసీబీలతో ఇక్కడికి రావడం జరిగింది. అర్ధరాత్రి టైం అని కూడా చూడకుండా ఆ రోజు జేసీబీలతో ఇక్కడ చాలా వరకు చెట్లను కూడా నరికి వేయడం జరిగింది. సో అప్పుడు చాలా లోపల ఉన్నటువంటి మూగ జీవాలు ఎంత వాటికి వాటర్ లేక ఎంత అస్తవ్యస్తంగా లోపల పడి ఉన్నాయో కూడా సో మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ లోపల చూసుకోవచ్చు. ఇక్కడ పూర్తిగా ఒక పర్యావరణము, ఒక పచ్చదనం అనేది లోపల ఉంటుంది. కొన్ని సంవత్సరాల నుంచి కూడా లోపల జీవరాశులు ఉంటాయి. సో వాటిని కాపాడే ప్రయత్నమే మాదని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. సో ఇక్కడ చూసుకోవచ్చు ప్రతిది కూడా పక్షులు, బాతులు. సో ఇక్కడ మనం చూసుకోవచ్చు జింక కూడా ఇక్కడ ప్రాణాలతో విలవిలలాడుతూ కూడా ఒక పిక్చర్ అనేది మనకి ఇక్కడ కనిపిస్తుంది. కళ్ళకు కట్టే విధంగా వీళ్ళు లోపల ఎట్లాంటి సిచ్యువేషన్ ఉంటుంది, 400 ఎకరాల భూమిని అభివృద్ధి మయంలో చేయాలని చెప్పేసి కేవలం స్వలాభం కోసం చేస్తున్నటువంటి ఈ పని వల్ల లోపల ఉన్నటువంటి మూగ జీవాలు ఎలా ఉంటాయని చెప్పేసి కూడా కళ్ళకు కట్టినట్టుగా వాటి ప్రాణాలు ఎలా పోతాయని కూడా మనకు క్లియర్ కట్గా ఇక్కడ పిక్చర్స్ కూడా చూపిస్తున్నారు. సో ఇక్కడ చూసుకోవచ్చు రీసెంట్ గా విడుదలైనటువంటి ఈ వీడియో కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది కూడా. లోపల ఇన్ని జింకలు లోపల ఉంటాయి. సో ఇక్కడ అభివృద్ధి అని చెప్పేసి అభివృద్ధి పేరు చెప్పేసి లోపల ఇన్ని చెట్లు కొట్టేస్తే వీటన్నిటిని ఎక్కడికి తొలగించాలి? ఇవి ఇక్కడ బాగా అలవాటు పడిపోయాయి. అదే విధంగా ఇక్కడ లోపల ఎన్నో మూగజీవాలు, ఎన్నో పక్షులు, బాతులు, ప్రతీది కూడా నెమళ్ళు అన్నీ కూడా లోపల ఉంటాయి. వాటిని పరిరక్షించే దిశగా పర్యావరణాన్ని కాపాడే ప్రయత్నమే మాది అని చెప్తున్నారు. సో ఇక్కడ చూసుకోవచ్చు ఎంత క్లియర్ కట్ గా మనకు ఇక్కడ లోపల ఇక్కడ చూపిస్తున్నారు. సో ఇక్కడ రాళ్ళు కూడా చూపిస్తున్నాయి ఇక్కడ ప్రతీది కూడా లోపల. సో మనం ఇప్పటికే చూసుకోవచ్చు హైదరాబాద్ మహానగరం ఒక జంగిల్ గా మారిందని చెప్పుకోవచ్చు, కాంక్రీట్ జంగిల్ గా మారిందని చెప్పుకోవచ్చు. ఎక్కడ చూసినా కూడా పర్యావరణం అనేది మనకి కనిపించట్లేదు. సో ఇదే విధంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ 400 ఎకరాల భూమి కూడా ఇప్పుడు అభివృద్ధి పేరు చెప్పేసి ఇక్కడ కొట్టేస్తే ఇక్కడ ఉన్నటువంటి చెట్లు అన్ని కూడా పోతాయి. ఇక్కడ ఉన్నటువంటి మూగ జీవాలు కూడా అస్తవ్యస్తమైపోయి వాటిని ప్రాణాలు కూడా కోల్పోయే పరిస్థితి ఉంటుంది. సో ఇది ఈ యూనివర్సిటీ కోసం మేము ఇంకా పోరాడుతూనే ఉన్నాం.
పోరాడుతూనే ఉంటామని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థి సంఘ నాయకులు కూడా చెప్తున్నారు. సో ఇప్పటికే చూసుకోవచ్చు, ఇటు సెక్రటేరియట్ దగ్గర కూడా ముట్టడికి రావడం జరిగింది. యూనివర్సిటీ కోసము వాళ్ళు పోరాడుతూనే ఉన్నారు. సో ఇప్పటికీ ఇది న్యాయం జరిగేంత వరకు కూడా వీళ్ళు పోరాడుతూనే ఉంటామని చెప్పేసి కూడా చాలా మంది చెప్తున్నారు. సో లోపల కూడా మనం చూసుకోవచ్చు, వందల మంది ఇక్కడ విద్యార్థులు కూడా చాలా మంది ఉన్నారని చెప్పుకోవచ్చు. సో ఇక్కడ వాళ్ళని పూర్తిగా ఆ రోజు నుంచి కూడా ఇప్పటి వరకు కూడా గేట్ నుంచి బయటికి రాకుండా లోపలనే నిర్బంధించే విధంగా కూడా ఇటు కనిపిస్తుంది సిచ్యువేషన్ కూడా.
రైట్
సో ఉదయం నుంచి కూడా కంటిన్యూగా ఇక్కడ కూర్చున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. వాళ్ళు నిరసన వ్యక్తం చేస్తున్నారు. చాలా మంది కూడా ఈ యూనివర్సిటీలో ఉండేటువంటి వాళ్ళు ఎక్కడెక్కడి నుంచి కూడా ఇక్కడ వస్తుంటారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఈ 400 ఎకరాల భూమిని కాపాడే ప్రయత్నం అయితే వీళ్ళు చేస్తున్నారని చెప్పుకోవచ్చు. సో ఇప్పటికే మనకు high court తీర్పు అనేది మరి కొద్దిసేపట్లో అంటే 2 గంటలకి తీర్పు రాబోతుంది. సో అప్పుడు కంచగచ్చిబౌలి భూములపై తెలంగాణ high court లో మరోసారి విచారణ ఉంది కాబట్టి మరి ఆ విచారణలో ఏం తేలుతుంది, ఏం చెప్తారని కూడా చాలా మంది కూడా వెయిట్ చేస్తున్నారు. సో కాసేపట్లో ఉన్నటువంటి విచారణ చేపట్టనున్నటువంటి high court.
రైట్ చూద్దాం లహరి ఏ విధమైన తీర్పు ఇవ్వబోతుంది high court. నిన్న సుదీర్ఘ వాదనలు విన్న తర్వాత రెండు పక్షాల నుంచి మరి తీర్పు ఏ విధంగా రాబోతుంది అనేది ఒక పాయింట్. అదేవిధంగా సుప్రీం ధర్మాసనం కూడా ఏదైతే high court రిజిస్ట్రార్కు నివేదిక పంపించాలి 3:45 లోపు అన్నారు కాబట్టి ఈ లోపు విచారణ చేయమని చెప్పారు. high court కు ఉన్నటువంటి అడ్డంకులు ఏమీ లేవు, కానీ సుప్రీం నుంచి కూడా ఎటువంటి తీర్పు రాబోతోంది దీనికి సంబంధించినది వెయిట్ చేసి చూద్దాం. Thanks for the update.